హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉండారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇక ఈ వీడియోలో నేను చూపిస్తుంది menthikurapappu, అలాగే పన్నగంటి ఆకు వేపుడండి. రెండు కూడా చాలా బాగున్నాయి. అవి ఎలా చేశానో చూపిస్తున్నాను చూడండి. ఒక గ్లాసు కందిపప్పు తీసుకొని ఈ విధంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. అందులోకి 3 పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెమ్మలు దంచానండి. వెల్లుల్లి ఈ విధంగా వేసేసుకున్నాను. ఒక కట్ట menthikura ఆకు తీసుకున్నానండి. దీన్ని కూడా శుభ్రంగా కడిగి ఈ విధంగా ప్లేట్లో తీసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఓకే, ఇందులో కొద్దిగా పసుపు, అలాగే కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నానండి. నూనె వేసుకొని ఒక గ్లాసు వాటర్ అయితే పోసుకుంటున్నాను. చూడండి, వాటికి సరిపడా పోసుకోవాలండి, మరి ఎక్కువ పోసేసుకుంటే పొంగిపోతుంది. ఇప్పుడు నేను చూపిస్తుంది ఆకండి, పన్నగంటి ఆకుకూర. ఇది కూడా ఒక కట్ట తీసుకున్నానండి పన్నగంటి ఆకుకూర. ఓకే, ఈ విధంగా ఆకు అనేది కోసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని అందులోకి ఒక స్పూను కళ్ళుప్పు వేసుకొని ఈ ఆకు అనేది దాంట్లో వేసి పక్కన పెట్టుకున్నానండి. ఈలోగా పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బ్యానే పెట్టుకొని దానిలో 2 స్పూన్ల నూనె వేసుకున్నానండి. కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి ఈ విధంగా వేగాక దానిలోకి ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకున్నానండి. వేసుకొని ఈ విధంగా దోరగా వేగాక ఈ ఆకు అనేది వడకట్టుకున్నానండి. నీళ్ళలో నుంచి తీసి ఈ విధంగా వడకట్టుకొని చూడండి, నేను చూపిస్తున్నట్టుగా ఈ విధంగా వడకట్టుకొని ఏగుతున్న ఉల్లిపాయల్లోకి వేసేసుకున్నానండి. ఈ విధంగా దానిలో కొంచెం కళ్ళుప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఈ విధంగా మూత పెట్టి 10 నిమిషాల పాటు మగ్గనిచ్చానండి. చూడండి, ఈ విధంగా మనకి ఎసురు అనేది ఏం పోయలేదు కదండి, ఆ నీరుకే ఆకు అనేది మెత్తబడిపోతుంది. ఇది ఈ విధంగా శుభ్రంగా వేగిపోయిందండి. ఇప్పుడు దీనిలోకి మనం పచ్చి ఉల్లికారం ఎలా నూరుకోవాలో చూద్దామండి. ఓకే, దీనిలోకి ఇప్పుడు ఒక ఉల్లిపాయ, 2 చిన్న ఉల్లిపాయ రెబ్బలు, కాస్తంత కళ్ళుప్పు వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకున్నానండి. ఇది ఈ విధంగా దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల కారం అండి. ఇది గుంటూరు చిల్లీ కారం, అందుకే అంత ఎర్రగా బాగుంది. రంగు ఉంటుంది కానీ కారం అయితే అసలు ఉండదండి, బాగా రుచిగా ఉంటుంది. సరే, ఇక దీంట్లోకి వేగిపోయాక ఇప్పుడు ఈ దంచుకున్న ఉల్లి కారాన్ని ఒక స్పూన్ అయితే వేసేసుకున్నానండి. ఓకే, వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిచ్చానండి. మనకి ఈ వేపుడు అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు menthikura ఆకుపప్పు చూద్దాము. చూడండి, 3 విజిల్స్ రాగానే ఆపేసానండి. ఇది ఈ విధంగా వచ్చేసింది, ఉడికిపోయిందండి మెత్తగా. ఇందులోకి కొద్దిగా చింతపండు, అలాగే మనం దంచి పెట్టుకున్న ఉల్లిపాయ కారం వేసుకున్నానండి ఒక స్పూను. మళ్ళీ ఒక స్పూను కళ్ళుప్పు, అలాగే 2 రెబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఈ విధంగా మెదుపుకున్నానండి. మెదుపుకుని ఈ విధంగా వచ్చేసిందండి. ఓకే, ఇప్పుడు దీన్ని తాలింపు పెట్టుకుందాము. మళ్ళీ పొయ్యి మీద గిన్నె పెట్టుకొని అందులో కొద్దిగా నూనె, ఆవాలు, జీలకర్ర వేసి ఒక ఎండుమిరపకాయ వేసానండి. ఇక అందులోనే కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఒక ఉల్లిపాయ వేసి కొంచెం సేపు వేగిచ్చానండి. ఇది ఈ విధంగా. ఓకే, ఇప్పుడు ఇందాక మనం మెదుపుకున్న పప్పుని ఇందులో వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఇందులోకి వేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చానండి. ఇక menthikurapappu, పనగంట ఆకు వేపుడు రెడీ అయిపోయినట్టే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి.